జై శ్రీమన్నారాయణ.
ఆ విధంగా భరతుడు తర్వాత శత్రుఘ్నుడితో పాటుగా ఇక తిరిగి ప్రయాణమవ్వడానికి రథమెక్కాడు. ఆ అంతకంటే ముందరే వశిష్ఠాది వామదేవాది జాబాలి మంత్రులంతా కూడా బయలుదేరారు అయోధ్య వైపు. వారంతా కలిసి ఆ ప్రక్కనే ఉండేటటువంటి మందాకిని నదికి ప్రదక్షిణం చేశారు. ఎందుకని? ఆ మందాకినిలో సీతారామచంద్రులు స్నానం చేశారు కనుక సీతారాముల స్పర్శ సోకినటువంటి పవిత్రమైనటువంటి మందాకిని నదికి అందరూ ప్రదక్షిణ చేశారు. అక్కడి నుంచి కొంత దూరం వెళ్ళిన తర్వాత చిత్రకూటానికి దగ్గరలోనే ఉన్నటువంటి భరద్వాజాశ్రమానికి మళ్ళీ వెళ్ళి అక్కడ రథము దిగి భరతుడు లోనికి వెళ్ళి భరద్వాజ మహర్షికి పాదౌ వవందే, భరద్వాజ మహర్షి పాదములకు ప్రణామము చేశాడు భరతుడు. భరద్వాజ మహర్షి అడుగుతూ ఉన్నాడు భరతుణ్ణి చూసి చాలా సంతోషపడుతూ, భరత, నువ్వు వెళ్ళిన పనయ్యిందా? రాముడొస్తున్నాడా నీతో పాటు అని భరద్వాజ మహర్షి అడగగానే భరతుడు చెబుతూ ఉన్నాడు, ఓ మహర్షి, రామచంద్రుడు ఏమన్నాడంటే పితుః ప్రతిజ్ఞాం తామేవ పాలయిష్యామి. భరత, తండ్రి ఆజ్ఞను పరిపాలిస్తా, పదునాలుగు ఏండ్లు వనవాసము చేస్తా అని మా అన్న రామచంద్రుడు నాతో అన్నాడు. ఓ మహర్షి, అయితే రాముడు ఆ మాట అనగానే మా బ్రహ్మర్షుల వారు వశిష్ఠుల వారు ఏం చేశారంటే బంగారు పాదుకలను తీసుకొని వచ్చి రాముడితో అంటూ ఉన్నారు, రామా, ఈ బంగారు పాదుకలను తొడిగి మాకు ఈ పాదుకలనివ్వు. ఈ పాదుకలనే మేము అయోధ్యలో తీసుకొని వెళ్ళి అక్కడ పట్టాభిషేకం చేసుకుంటాం. ఈ పాదుకలే అయోధ్యకు కావలసినటువంటి యోగక్షేమకరే. యోగము క్షేమము ఈ పాదుకలే చూసుకుంటాయి. అపూర్వమైనటువంటి వస్తు లాభము యోగము, వచ్చినటువంటి లాభాన్ని సద్వినియోగము చేసుకోవటము క్షేమము. ఈ రెండు యోగక్షేమాలు ఈ పాదుకలే చూస్తాయి రామా. అందుకే ఈ బంగారు పాదుకలను తొడిగి మాకు ఇవ్వు అంటూ బ్రహ్మర్షుల వారు రామచంద్రుణ్ణి అడగగానే రాముడు రాఘవ ప్రాంగ్ముఖ స్థిత తూర్పు దిక్కుకు తిరిగి పాదుకలను తొడిగి పాదుకల మీద తన పాదాలు పెట్టి వాటిని మాకిచ్చాడు.
ఓ బ్రహ్మర్షి, ఓ మహర్షి, భరద్వాజ మహర్షి, అయితే నేను ఆ పాదుకలను తీసుకొని గృహీత్వా పాదుకే శుభే, శుభకరమైనటువంటి పాదుకలను తీసుకొని అయోధ్యామేవ గచ్ఛామి, అయోధ్యకు వెడుతున్నాను, దారిలో మీ దర్శనం చేసుకుంటున్నాను అంటూ భరతుడు భరద్వాజ మహర్షికి విషయమంతా చెప్పగానే భరద్వాజ మహర్షి చాలా సంతోషించాడు. భరత, నువ్వు అన్న చెప్పినట్టుగా నడుచుకుంటున్నావు, రాముడు చెప్పినట్టుగా చేస్తున్నావు, చాలా సంతోషంగా ఉంది భరత. నీలాంటి కొడుకును కన్నటువంటి దశరథుడు ఆయన శరీరాన్ని వదిలినప్పటికీ కూడా ఎప్పుడూ అమృతత్వాన్నే కలిగి ఉంటాడు భరత. అంత గొప్ప పని చేస్తున్నావు నువ్వు. రామచంద్రుడి పాదుకలకు ఉండేటటువంటి వైభవాన్ని లోక ప్రకటితం చేస్తున్నావు భరత అంటూ భరద్వాజ మహర్షి అనగానే ఇక అక్కడి నుంచి భరతుడు భరద్వాజ మహర్షికి పదే పదే నమస్కారము చేశారు, ప్రదక్షిణ చేశాడు భరద్వాజ మహర్షికి భరతుడు. ఆ తర్వాత అక్కడి నుంచి సైన్యాన్ని తీసుకొని అయోధ్య వైపు ప్రయాణం చేస్తూ ఉన్నాడు భరతుడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.